మీ WiFi నెమ్మదిగా ఉందా? ఇలా స్పీడ్ పెంచండి. మీ WiFi చాలా నెమ్మదిగా ఉందా? ఇవిగో 3 సింపుల్ టిప్స్ మీ ఇంటర్నెట్ స్పీడ్ పెంచేందుకు. రౌటర్ లొకేషన్ మార్చండి. రౌటర్ని మధ్య భాగంలో పెట్టండి. గోడల మధ్య అయితే సిగ్నల్ వీక్ అవుతుందేమో. సో అందువల్ల మీరు రౌటర్ని మిడిల్లో పెడితే బెటర్. అన్యూజ్డ్ డివైజెస్ డిస్కనెక్ట్ చేయండి. అంటే అవసరం లేని డివైజ్ అన్ని రౌటర్కి కనెక్ట్ అయి ఉన్నాయేమో. సో అనవసరంగా కనెక్ట్ అయిన డివైజ్ని రిమూవ్ చేయండి. బ్యాండ్ విడ్త్ సేవ్ అవుతుంది. WiFi ఛానల్ చేంజ్ చేయండి. రౌటర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి కాంజెషన్ తక్కువగా ఉండే ఛానల్ ఎంచుకోండి. సో ఈ విధంగా చేయడం వల్ల మీ WiFi అనేది చాలా స్పీడ్గా రెడీ అవుతుంది. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.